హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ మిల్ మేకర్ పకోడా అండి. అదే అండి సోయాబీన్ పకోడా. దీన్ని మిల్ మేకర్ మిల్ మేకర్ అని కూడా అంటారు, అందుకని meal maker pakoda. Meal maker pakoda చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. మిల్ మేకర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంట్లో చిన్న సైజు అవైలబుల్గా ఉంటాయి, పెద్ద సైజు అయితే ఇది మీకు నచ్చిన సైజులో తీసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం వేడి నీళ్ళు కాసి పెట్టుకోవాలి. ఇలా తెల్లిన తర్వాత మనం ఈ మిల్ మేకర్లో హాట్ వాటర్ని, వేడి వేడి వాటర్ని పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా నాననివ్వాలి. నాననిచ్చి ఇందులో ఉన్న హాట్ వాటర్ని వంపేసి మనం చల్ల వాటర్ తీసుకొని ఇలాగా పిండేసి వాటర్ అన్ని పిండేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లో ఈ విధంగా తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్ది. చిటికెడు పసుపు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోనండి, చేత్తో అయితే బాగా కలుస్తుంది కాబట్టి చేత్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విధంగా ఈ మిల్ మేకర్ అనేది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. దీనిలో ఫ్యాట్ అనేది జీరో ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం పుష్కలంగా ఉంటుంది. ప్రోటీన్ అనేది ఎక్కువ శాతం ఉంటూ ఉండే వాటిల్లో ఎక్కువ మిల్ మేకరు ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుందండి. దీనిలో ఫ్యాట్ అనేది జీరోగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోరు, టూ టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోరు, టూ టేబుల్ స్పూన్ల శనగపిండి ఉందండి, గ్రామ్ ఫ్లోరు శనగపిండి, అది వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఈ మిల్ మేకర్కి ఈ పిండి అంతా బాగా కోట్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఎక్కువ అవ్వకూడదు, అటని తక్కువ అవ్వకూడదు. కోట్ అయితే బాగా ఒక్కొక్క పీసుకి బాగా సరిపోతుంది. పిండి అనేది కొంచెం హార్డ్గా ఉన్నప్పుడు ఒక చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు వాటర్ వేసుకొని పొడి పొడిగా ఉండేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈవినింగ్ స్నాక్స్గా. ట్రావెలింగ్ కూడా బాగుంటుందండి. పకోడా అనేది చాలా అంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. చూడండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా కోట్ అయిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
టీ టైంలో టీ టైంలో కానీ ఇలాగా ఈవినింగ్ మనం స్నాక్స్గా తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చల్లటి ప్రదేశాల్లో ఉన్నప్పుడు కానీ మనం ఈవినింగ్ పూట చలికాలంలో కూడా చేసుకొని తినొచ్చు. ఇలాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పకోడా అనేది ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. చూడండి, ఈ విధంగా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దీన్ని కలర్ అనేది మనకి తెలియదు. బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత ఇలా తీసేసుకుంటే క్రిప్సీగా ఉంటాయి. అదేవిధంగా రెండోసారి కూడా వేసుకోవాలి మిగిలినవి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఈవెన్గా బాగా ఫ్రై అవుతాయి క్రిప్సీగా. ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. ఇవి బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అని పోయేంత వరకు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయాయి కదండి బాగా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చికి కొంచెం చీల్చుకొని కొంచెం సాల్ట్ అనేది అప్లై చేశాను. అప్లై చేస్తే ఏంటంటే మధ్యలో తినేదానికి సాల్ట్ వేసినవి చాలా బాగుంటాయి నేను పచ్చిమిరపకాయలు అనేవి. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. వేసుకొని ఇవి జల్లెడ గంటలోకి తీసుకొని ఇలాగ ఆయిల్ అంతా వడిగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ పకోడా రెడీ అయిపోయింది. స్నాక్స్ ఐటము మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టిన తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel friends.